మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సలార్ మూవీ పెండింగ్ షూటింగ్ షురూ చేశాడు ప్రభాస్. ఈ సినిమా షూటింగ్ తర్వాత ఆదిపురుష్ ప్రమోషన్ తో బిజీ కాబోతున్నాడట. మే నుంచి ఆగస్టు వరకు రెండు సినిమాల ప్రమోషన్ కోసం వంద నగరాల్లో తలుక్కుమనబోతున్నాడు young rebel star. Custody movie team మరో సాంగ్ ని రిలీజ్ చేయబోతోంది. ఇక మే పన్నెండున ఈ మూవీ వైల్డ్ వైడ్ గా రాబోతోంది. పది ప్రోమోలతో ఈ ఫిలిం టీం సరికొత్త ప్రమోషనల్ స్ట్రాటజీని ఫాలో కాబోతోంది. Pawan Kalyan O G movie Mumbai schedule పూర్తయింది. తర్వాత పూనాలో కొత్త షెడ్యూల్ ప్లాన్ చేశాడట. రెండో షెడ్యూల్లో సినిమా ఏకంగా ఇరవై ఐదు శాతం షూటింగ్ పూర్తయ్యేంత లెందీగా ప్లాన్ చేశారని తెలుస్తోంది. కేజీఎఫ్ ఫేమ్ యష్ కొత్త సినిమా ఫైనల్ అయింది. మలయాళ director Geethu Mohan Das movie okay చేశాడట యష్. ఇక ఈ సినిమా తాలూకు ఫస్ట్ లుక్ పోస్టర్ తో అఫీషియల్ అనౌన్స్మెంట్ జరగనుందని తెలుస్తోంది. Dasara movie O T T release date fix అయింది. వరల్డ్ వైడ్ గా నూట పది కోట్లు రాబట్టిన ఈ సినిమా మొత్తానికి ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్లో అందుబాటులోకి రాబోతోంది. ఈ రోజు రాత్రి నుంచే దసరా మూవీ ఓటీటీలో స్ట్రీమ్ కానుందని తెలుస్తోంది. అఖిల్ మూవీ ఏజెంట్ ని పఠాన్తో పోల్చడం పెరిగింది. అదే స్టోరీ లైన్ తో రాబోతున్న సినిమా అంటూ బయట ప్రచారం పెరిగింది. ఇందులో కూడా ముగ్గురు ఏజెంట్ల మధ్య జరిగే పోరాటమే ఏజెంట్ స్టోరీ లైన్ అంటూ గుసగుసలు పెరిగాయి. ప్రభాస్ తో సుకుమార్ సినిమా ప్లానింగ్ జరుగుతుందట. పుష్ప టూ తర్వాత విజయ్ తో మూవీ అన్నారు, రామ్ చరణ్ సినిమా అన్నారు. కానీ ప్రభాస్ తో సుకుమార్ సినిమా ఓకే అయ్యేలా ఉందని ప్రచారం జరుగుతోంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా ఆగుతుందనే ప్రచారం జరుగుతోంది. కథలో కొత్త మార్పులు బాలేవని, అవి నచ్చకే కొత్త షెడ్యూల్ కి మహేష్ నో చెప్పాడని గుసగుసలు పెరిగాయి. అనుకున్న మార్పులు చేశాక అది నచ్చకపోతే మహేష్ కూడా ప్రాజెక్టుని పక్కన పెట్టొచ్చని ప్రచారం పెరిగిపోతోంది.